హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి నేను హెయిర్కి అప్లై చేసుకున్న, మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న న్యాచురల్ హై హెయిర్ డై యొక్క రిజల్ట్ అనేది మీరు చూస్తున్నారు. అది వచ్చేసి గ్రే హెయిర్ ఉన్న వాళ్ళు, తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేను అప్లై చేసుకున్న నాకైతే బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చిందనమాట. సో వైట్ హెయిర్కే కాదు, హెయిర్ ఫాల్ ఉన్నా కూడా కూడా అది చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
కంప్లీట్
కంప్లీట్గా హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుంది. హెయిర్ రూట్ ఫాలికల్స్ దగ్గర మంచిగా గ్రోత్ అనేది బాగుంటుంది అనమాట. రూట్ ఫాలికల్స్ అన్నీ కూడా బాగా స్ట్రెంగ్తన్ అవుతాయి, మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. చాలా మంచి రెమెడీ అనమాట ఇది. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ ఇది ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. నేను కూడా నా హెయిర్ మీద అప్లై చేసుకున్నాను, నాకైతే సూపర్ రిజల్ట్ అయితే వచ్చిందనమాట. వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి కెమికల్స్ అనేది మనం యాడ్ చేయలేదు, అన్ని న్యాచురల్ పౌడర్స్ తోటే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి నేనైతే ఇది ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపరేషన్ అంతా కూడా నిదానంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసి నేను ఏ విధంగా అయితే నేను ప్రిపేర్ చేసి అప్లై చేసుకున్నానో అదే విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసి అప్లై చేసుకోండి, ఓకేనా? ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి, చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి.
ఫస్ట్ అయితే మనం ఐరన్ కడాయి తీసుకోవాలన్నమాట. ఐరన్ కడాయి తీసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా టూ పౌడర్స్ అయితే తీసుకున్నా నేను. చూస్తున్నారా, భృంగరాజ్ పౌడర్, గుంటగరగడాకు ప్లస్ ఉసిరికాయల పౌడర్ అనమాట. చూస్తున్నారా, ఆమ్లా పౌడర్. మనకి ఇవి కావాలంటే లింకులు అడగండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలి అంటే నేను అక్కడ లింక్ ప్రొవైడ్ చేస్తాను. అమెజాన్లో కూడా దొరుకుతాయి అన్నమాట మనకి, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో, లేదంటే ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో, ఆయుర్వేదిక్ షాప్స్లో కూడా ఈ పౌడర్స్ అనేది ఈజీగా దొరుకుతాయండి. నేను తీసుకునేది వచ్చేసి గుంటగలగరాకు ప్లస్ పెద్ద ఉసిరికాయల పౌడర్ అనమాట. మనకి ఇది అప్లై చేసుకున్నప్పుడు హెయిర్ కొంచెం రఫ్గా ఉండకుండా ఉండటానికి నేను ఒక టేబుల్ స్పూన్ మెంతుల పౌడర్ అయితే వేసుకున్నాను. మంచి కలరింగ్ ఇంకా బాగా డార్క్ బ్లాక్ రావడానికి అయితే కాఫీ పౌడర్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా మనకి మంచిగా హెయిర్కి కలర్ ఇస్తుంది అనమాట. వైట్ హెయిర్ వాళ్ళు అప్లై చేసుకొని మంచి కలర్ అయితే వస్తుంది, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అయితే బెస్ట్ రెమెడీ అనమాట, ఓకేనా? ఇప్పుడైతే నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే బీట్రూట్ కానీ కాఫీ డికాషన్ కానీ యాడ్ చేసుకోవచ్చు, టీ డికాషన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను కాఫీ పౌడర్ యాడ్ చేశాను కాబట్టి నేను వాటర్ మిక్స్ చేసి అంత నీట్గా కలిసేలాగా కలుపుతున్నాను అనమాట. చూస్తున్నారు కదా, పౌడర్స్ కాబట్టి కొంచెం మిక్స్ అవడానికి టైం పడుతుంది అనమాట. నిదానంగా మనం కలిపి అంతా కలిసిపోయేదాకా కలపాలి. ఒకవేళ వాటర్ తగ్గింది అనుకోండి, కాస్త వాటర్ యాడ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఈ ప్యాక్ వల్ల మెయిన్ వచ్చేసి వైట్ హెయిర్ అంతా బ్లాక్ రావడమే కాకుండా హెయిర్ ఫాల్ కంప్లీట్గా కంట్రోల్ అయిపోతుంది అనమాట. రూట్ ఫాలికల్స్ బాగా బలంగా తయారవుతాయి, వచ్చే హెయిర్ అనేది మంచిగా బలంగా పెరుగుతుంది అనమాట, ఓకేనా? మంచిగా లాంగ్ అవుతుంది, షైనింగ్ ఉంటుంది. ఉసిరికాయలు సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హెయిర్ గ్రోత్కి, రూట్ ఫాలికల్ స్ట్రెంగ్త్ అవడానికి సి విటమిన్ బాగా హెల్ప్ అవుతుంది. భృంగరాజ్ పౌడర్ గుంటగలగ రాకైతే హెయిర్ బ్లాక్ అవడానికి అయితే హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడైతే నేను మూత పెట్టేసి ఓవర్ నైట్ అనేది పక్క నైట్ అంతా పక్కన పెట్టేస్తాను.
పక్క రోజు మార్నింగ్ అయితే నేను మూత తీసి చూస్తున్నాను. చూస్తున్నారు కదా, ఐరన్ కడాయిలో మనం మిక్స్ చేసాం కాబట్టి మనకి బ్లాక్నెస్ అనేది వస్తుంది, బ్లాక్ అనేది కంప్లీట్గా వస్తుంది. మనం ఓవర్ నైట్ కాకపోయినా మనకి ఎప్పుడైనా అట మిక్స్ చేసుకునేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి మూత పెట్టేసిన తర్వాత అటు ఇటు కలుపుతూ ఉండండి. ఐరన్ ఎక్కడైతే తగులుతుందో, ఐరన్ అంటే కడాయి తగులుతుందో అక్కడంతా కూడా ఐరన్ మిక్స్ అవుతుంది, మొత్తం బ్లాక్ అవుతుంది. చూస్తున్నారా, ఈ విధంగా పేస్ట్ అయితే చాలా సాఫ్ట్గా తయారైంది. దీన్ని అయితే ఇప్పుడు మనం అప్లై చేసుకుందాము. మనం ఇది అప్లై చేసుకునే ముందు కూడా ఒక ఇంగ్రీడియంట్ అనేది మనం కలపాలి, అంటే మనకి మంచిగా బ్లాక్ కలర్ రావటానికి. ఓకేనా? దీనికైతే ఇప్పుడు నేను హెన్నా పౌడర్ అనేది ఒక two tablespoons henna powder అనేది నేను యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మన హెయిర్ హెల్దీగా ఉండటానికైతే హెల్ప్ చేస్తుంది అనమాట. మనకి స్కాల్ప్ మీద ఏదైనా డాండ్రఫ్ ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. హెయిర్ ఫాల్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, the best remedy అనమాట ఇది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ బ్లాక్గా ఉంటుంది, ఆల్ ఓవర్ హెయిర్ అనేది హెల్దీగా ఉంటుంది. ఈ ప్యాక్ ఒకటి మనం వారానికి ఒక్కసారి లేదా టైం లేకపోతే పదిహేను రోజులకు ఒక్కసారి హెయిర్కి అప్లై చేసుకొని వన్ అవర్ టూ అవర్స్ అలాగే వదిలేసి బాగా ఎండ ఉన్నప్పుడు మంచిగా ఆరిన తర్వాత నార్మల్ మైల్డ్ షాంపూతో మన హెయిర్ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటే అసలు వైట్ హెయిర్ అనేది అరవై డెబ్బై ఏళ్ళు వచ్చేదాకా కూడా రావన్నమాట. సో ఇప్పుడైతే బాగా కలర్ అది హెన్నా పౌడర్, గోరింటాకు పౌడర్ వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాం కదా. ఈ పేస్ట్ అయితే నా హెయిర్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను. నాకైతే వైట్ హెయిర్ ఉంది, నేను స్టార్టింగ్లోనే చూపించాను నా వైట్ హెయిర్ అనేది. చాలామంది వైట్ హెయిర్ ఉన్న వాళ్ళ మీద అప్లై చేసి చూపించమంటున్నారు, మీకు అసలు వైట్ హెయిరే లేదు అని అంటున్నారు. నా హెయిర్ అయితే నేను మీకు ఆల్రెడీ ముందు స్టార్టింగ్లో టూ క్లిప్పింగ్స్ అయితే చూపించాను, అదే నా హెయిర్. నాకైతే వైట్ హెయిర్ ఉందండి, అందుకో అందుకోసమే నేనైతే అప్లై చేసుకుంటాను కంపల్సరీగా, నాకు వైట్ హెయిర్ ఉంది కాబట్టి. సో నాకు మంచి రిజల్ట్ ఉంటే నేను అది మీ దాకా కూడా తీసుకొస్తాను, మీకు కూడా ఉపయోగపడుతుంది కదా. కెమికల్స్ ఉన్న డైస్ అయితే అసలు వేసుకోబాకండి, ఎందుకంటే కెమికల్స్ ఉన్నాయి ఫాస్ట్గా కలరింగ్ ఇస్తాయే కానీ మంచి డార్క్గా కలరింగ్ ఇస్తుంది కానీ న్యాచురల్గా ఇవ్వదు. అది ఆర్టిఫిషియల్గానే ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. మనకి అప్పటికప్పుడు ఏదో కలర్ వచ్చేసినట్టు అనిపిస్తుంది కానీ కెమికల్స్ ఉన్న డై ప్రోడక్ట్స్ని మనం అప్లై చేసుకోవటం వల్ల దానివల్ల స్కాల్ప్ డ్యామేజ్ అయిపోతుంది, రూట్ ఫాలికల్స్ వీక్ అయిపోతాయి, హెయిర్ అంతా ఫాల్ అయిపోతుంది, స్కిన్ డ్యామేజ్ అవుతుంది, ఫేస్ అంతా బ్లాక్ అయిపోతుంది, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయన్నమాట. ఎందుకంటే నేను చాలామందిని చూస్తూనే ఉన్నాను, చాలామంది అడుగుతున్న మంచి రెమెడీస్ చెప్పండి అని చెప్పేసి న్యాచురల్ రెమెడీస్. ఇవి కలర్ అనేది కొంచెం లేట్ ప్రాసెస్ అయినా కూడా మనకు రావటానికి, కానీ కలర్ అనేది మంచిగా రూట్స్ నుంచి కూడా మంచిగా వస్తుంది. అంటే అప్పటికప్పుడు మనకి డార్క్ కలర్ కెమికల్స్ ఉన్న డైస్ వేసుకున్న కలర్ రాకపోవచ్చు, కానీ సైడ్ ఎఫెక్ట్స్ లేని బెస్ట్ న్యాచురల్ కలర్ అయితే మన మన హెయిర్ చిన్నప్పటి నుంచి ఎలాగుంటుందో సేమ్ అలాగే మళ్ళీ రీసైకిల్ అవుతుంది అనమాట. మంచిగా మన హెయిర్ మనకు వచ్చేస్తుంది. తెల్ల జుట్టు కూడా నిదానంగా నిదానంగా వాడంగా వాడంగా పోను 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 మన హెయిర్ న్యాచురల్గా ఎలాగ బ్లాక్గా ఉండిందో సేమ్ అలాగే ఉండిపోతుంది అనమాట, వచ్చేస్తుంది అనమాట, అదే అలాగే పెరుగుతుంది. ఎందుకంటే నేను యూజ్ చేసేది ఇదే కాబట్టి నాకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఫేస్ మీద డార్క్
మార్కు పట్టం కానీ అలాంటివి ఏమి ఉండదు. మన నా స్కిన్ ఎప్పుడు హెల్తీగానే ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను కెమికల్స్ ఉన్న డైస్ వేసుకోను, న్యాచురల్వి ఇవే యూస్ చేస్తూ ఉంటాను, అవే మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఈ మధ్యకాలంలో ఎక్కువ డైస్ వేసుకుంటున్నారు, ఎక్కువ కెమికల్ ప్రోడక్ట్స్ యూస్ చేస్తున్నారు. దయచేసి అవన్నీ యూస్ చేయొద్దు. డబ్బులు పెట్టి తెల్ల జుట్టు తెచ్చుకోవద్దు, ఎందుకంటే వచ్చిన జుట్టు ఇంకా పోదనమాట. మనం న్యాచురల్ రెమెడీస్ యూస్ చేసామనుకోండి, ఖచ్చితంగా మనకు ఉన్న జుట్టు కూడా తెల్ల జుట్టు పోయి మంచిగా మన హెయిర్ అనేది మనకి రీసైకిల్ అవుతుంది. సో నేనైతే మంచిగా అప్లై చేసేసాను, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని బెస్ట్ న్యాచురల్ రెమెడీ అనమాట. ఇలా అప్లై చేశాక ఒక గంట తర్వాత ఆరిపోయినాక తీసేసి నీట్గా వాష్ చేసుకోవడమే. మనం ఎప్పుడు రెగ్యులర్గా ఏ షాంపూ యూస్ చేస్తామో ఆ షాంపూని మీరు ఎప్పుడు రెగ్యులర్గా యూస్ చేసే షాంపూనే యూస్ చేసి హెయిర్ అంతా వాష్ చేసేసేయండి. నేను చెప్పేది ఏంటంటే the best అంటే కుంకుడుకాయలు, సీకాకాయ, మెంతులు, కరివేపాకు, మందారం మందారాకులేసి నానబెట్టుకొని ఆ జ్యూస్తో హెయిర్ వాష్ చేసుకోవడం అయితే ఇంకా శ్రేయస్కరం అనమాట. ఓకేనా? ఓపిక ఉండి చేసుకుంటే పదిహేను రోజులకు ఒకసారి మీరు ఆ వీడియో కూడా నేను మన ఛానల్లో ఉంది, కావాలంటే లింక్ కావాలంటే అడుగు అడగండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలా మనకి న్యాచురల్ షాంపూ అనేది అనేసి. సో ఆ వీడియో కూడా చూసి మీరు అలా ప్రిపేర్ చేసుకోండి. అలా అలాగ ప్రిపేర్ చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే నేనైతే నీట్గా హెయిర్ అంతా వాష్ చేసేస్తున్నాను. మనకి కుంకుడుకాయలు వాడితే చాలామందికి హెయిర్ రెడ్గా అయిపోతుంది, రఫ్ అయిపోతుంది అనుకుంటుంటారు. సో అందుకోసం అని చెప్పేసి ఇదంతా అపోహేనండి. అందుకోసం అని చెప్పేసి నేను మెంతులు, మందారం మందారం పూలు కూడా యాడ్ చేస్తాను. సో వాటి వల్ల హెయిర్ అనేది చాలా సిల్కీగా, చాలా స్మూత్గా, షైనింగ్గా ఉంటుంది, మంచిగా ఒత్తుగా నల్లగా కూడా పెరుగుతుంది పెరుగుతుంది అనమాట. నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఆ ప్యాక్ ఇచ్చిన రిజల్ట్ అనేది ఈ విధంగా ఉంది. చూస్తున్నారా, హెయిర్ అనేది చాలా న్యాచురల్ బ్లాక్, ఎక్కడ కూడా మనకి ఆ వైట్ హెయిర్ అనేది కనిపించలేదు.
సో ఈ రెమెడీని ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.